కేంద్ర ప్రభుత్వం 2006లో, గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే 2006లో ROFR చట్టాన్ని తీసుకొచ్చి, ఎక్కడైతే ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నటువంటి గ్రామాలను, గూడెలను, గుట్టలలా, కొండలలో ఉన్నటువంటి ఆదివాసులందరూ కూడా ఒక పోడు వ్యవసాయం చేయడానికి అవకాశం కల్పిస్తే, నేడు కేంద్ర ప్రభుత్వం వాటిని రకరకాలుగా జీవోలు తెచ్చి, రకరకాలైనటువంటి సమస్యలను తెచ్చి, ఆదివాసులను నెత్తిన పెట్టి ఈరోజు ఆదివాసీ గూడెలను అతలాకుతలం చేసేటటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీన్ని యావత్ ఆదివాసులమందరం కూడా 49 జీవోని రద్దు చేయాలని కూడా మొన్నటి మొన్న ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి కొమరంభీం జిల్లాలో ఎన్నో కార్యాచరణలు చేపట్టి. అందరికీ నమస్కారం. నా పేరు కొడప సోనేరావు, కొలం సేవా సంఘం వ్యవస్థాపక అధ్యక్షుని, ఆదిలాబాద్ జిల్లా. మరి ఏదైతే గతం నుంచి కేంద్ర ప్రభుత్వం 2006లో, గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే 2006లో ROFR చట్టాన్ని తీసుకొచ్చి, ఎక్కడైతే ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నటువంటి గ్రామాలను, గూడెలను, గుట్టలలా, కొండలలో ఉన్నటువంటి ఆదివాసులందరూ కూడా వారి ఒక పోడు వ్యవసాయం చేయడానికి అవకాశం కల్పిస్తే, నేడు కేంద్ర ప్రభుత్వం వాటిని రకరకాలుగా జీవోలు తెచ్చి, రకరకాలైనటువంటి సమస్యలను తెచ్చి, ఆదివాసులను నెత్తిన పెట్టి ఈరోజు ఆదివాసీ గూడెలను అతలాకుతలం చేసేటటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీన్ని యావత్ ఆదివాసులమందరం కూడా గతం నుంచి కూడా రస్తారోకోలు, ధర్నాలు, 49 జీవోని రద్దు చేయాలని కూడా మొన్నటి మొన్న ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి కొమరంభీం జిల్లాలో ఎన్నో కార్యాచరణలు చేపట్టి ఇవాళ రాజ్గోండ్ సేవా సమితి కానీ, తుడుందెబ్బ ఆధ్వర్యంలో కానీ చాలా చర్చలు జరిగినా కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వ్యవహరిస్తుంది. దీన్ని తీవ్రంగా కూడా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే అడవిలో పుట్టుకొచ్చినటువంటి విషయం, ఇవాళ అడవిలో ఉన్నటువంటి ఆదివాసీ అంటే అడవిలో ఉన్నటువంటి వారినే ఆదివాసులుగా గుర్తించి నాడు బ్రిటిష్ ప్రభుత్వం ఏదైతే సర్వే చేసినటువంటి సర్వేని బట్టి ఈ రోజు కూడా మరి ఫారెస్ట్ అధికారులు ఇవాళ ఏజెన్సీ ప్రాంతం తెలవకుండా, రెవెన్యూ శాఖల తెలవకుండా ఇవాళ ఒక గుట్టలను కొండలను పట్టుకొని ఇవాళ తరిమి కొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ దీన్ని మాత్రము దృష్టిలో పెట్టుకొని ఆదివాసులను ఏ విధంగా అయితే మీరు రెచ్చగొడుతున్నారో ఇది చాలా తప్పు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. గతంలో కూడా మేము చూసాం, ఆదివాసులని అక్కడ కొలం గొంది కానీ, ధర్మజీపేట కానీ, అక్కడ ఆసిఫాబాద్ ప్రాంతంలో జరిగినటువంటి ఏజెన్సీ ప్రాంతాల్లో ఏం జరిగిందో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలకు తెలుసు, ప్రజలకు తెలుసు. కానీ ఒకే జోకు ఆవేశం రానిచ్చే విధంగా మీరు ప్రభుత్వం, ఫారెస్ట్ అధికారులు చర్యలు తీసుకోకుండా వారికి న్యాయం జరిగే విధంగా ప్రణాళికలు తయారు చేసి 49 జీవోను రద్దు చేయాలని కూడా మేము కుల హక్కుల పోరాట సమితి తరఫున కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అడవిలో మాకు అనుబంధ సంబంధాలు ఉన్నాయి. అడవికి ఆదివాసులకు సంబంధాలు గతంలో ఉన్నటువంటి పెద్దలు చెప్తుంటారు. అడవికి ఆదివాసులకు చాలా సంబంధాలు ఉన్నాయి. 49 జీవో దీన్ని ఆదివాసుల ముందర పెట్టి నాటకాలు ఆడుతున్నటువంటి ప్రభుత్వాలు, ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆదివాసులకు ప్రత్యేకంగా జీవోలు తెచ్చి 5th schedule, 6th schedule ప్రకారం వారికి పోడు వ్యవసాయం చేసేటటువంటి హక్కు కల్పించింది. అప్పుడు కల్పించినటువంటి ప్రభుత్వం నేడు మొక్కని పీకేసే విధంగా కార్యాచరణ చేపట్టి ఇవాళ పులుల పేరుతోటి చెప్పి, జీవరాశుల పేరుతోటి చెప్పేసి అడవిలో ఉన్నటువంటి ఆదివాసులను వెళ్ళగొట్టే కుట్రలు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నది. ఇది పూర్తిగా మానుకోవాలి. ఇవాళ పోడు వ్యవసాయం ద్వారా కొన్ని వేల లక్షల మంది ఇవాళ వ్యవసాయం చేస్తూ వాళ్ళ కుటుంబాలను పోషిస్తూ దాదాపు నాటి నుంచి నేటి వరకు కూడా పోడు వ్యవసాయం ద్వారా మా ఆదివాసులు బతుకుదేరు కోసం అడవి బాట పడితే ఇవాళ ఫారెస్ట్ అధికారులు పెద్ద గొప్పలు చెప్పుకుంటా ఇవాళ ప్రైజులు కొట్టడానికి ఇవాళ ఆదివాసులను వెళ్ళగొట్టి ఇవాళ చెట్లు పెడుతున్నామని చెప్పేసి ఇవాళ కేంద్ర ప్రభుత్వాలకు ఇవాళ నివేదికలు పంపుతూ ఇవాళ ఆదివాసులను అతలాకుతలం చేసే కుట్రలు చేస్తున్నారు. కానీ ఇది మంచి పద్ధతి కాదు. ఆనాడు ఆదివాసులు ఏ విధంగా అయితే పోడు వ్యవసాయం చేస్తూ ఇవాళ పోడు వ్యవసాయం చేసి కుటుంబాలను పోషిస్తూ వచ్చారో, ఇవాళ 5వ 6వ షెడ్యూలు ఏరియాలో ఏదైతే ఆదివాసీ గిరిజనులు ఉన్నారో వారికి పూర్తి హక్కులు కూడా భారత రాజ్యాంగం రాసి పెడితే వాటికి తూట్లు పొడుస్తూ ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఇవాళ చెట్ల పేరుతోటి, పుట్టల పేరుతోటి చెప్పేసి ఆదివాసులను వెళ్ళగొట్టే కుట్రలు చేస్తున్నారు. కానీ ఖబర్దార్, ఇవాళ ఆదివాసులకు ఒక్కసారి రెచ్చగొడితే వాళ్ళు ఊరుకునే ప్రసక్తే ఉండదు. అందుకని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో 49 జీవోని వెంటనే రద్దు చేసి ఇవాళ వారు ఏదైతే పోడు వ్యవసాయం చేస్తున్నారో వారికి పట్టాలు అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదని ఇవాళ దోసుకోవడానికి ఇవాళ కేంద్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కుట్రని మేము ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే పట్టాల పేరు తోటి ఇవాళ మా గ్రామంలో ఉన్నటువంటి తెలిసి తెలియని వాళ్ళతోటి సర్వేలు చేపించి ఇవాళ చెట్ల పొదలలో పోయి కెమెరాలతోటి ఇవాళ ఛాయాచిత్రాలను అడ్డం పెట్టుకొని వీళ్ళు వ్యవసాయమే చేస్తలేరని చెప్పేసి కొందరి పట్టాలను కూడా ఇవాళ కట్ చేసిండ్రు. కానీ వాటిని కూడా ఇవాళ ఐటీడీఏ సంస్థల ద్వారా పూర్తిగా ఐటీడీఏ బాధ్యత వహిస్తుంది. కాబట్టి 6వ ఎప్పర్ పట్టాలు ఎవరైతే ఇవాళ సాగు భూమి చేస్తున్నారో వారికి పూర్తి స్థాయిలో పట్టాలు అమలు చేసి ఆదుకోవాలని నేను ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తూ నేను విజ్ఞప్తి చేస్తున్నా.